మండల కేంద్రమైన కొల్చారంలో జోరుగా సాగుతున్న నామినేషన్ల పర్వం. అప్పాజిపల్లి గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి వెంకట్ గౌడ్ గ్రామ ప్రజల ఆశీర్వాదంతో నామినేషన్ వేయడానికి రావడం చాలా సంతోషంగా ఉందని, సర్పంచ్ గా తనను గెలిపిస్తే గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో అప్పాజిపల్లి గ్రామ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మేము సిక్స్ ప్లస్ సెవెన్ మేము అప్పాజిపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థికి నామినేషన్ వేయడం జరుగుతుంది. మరియు ఈ నాకు మద్దతుగా ఈరోజు గ్రామ ప్రజలందరూ కూడా సంక్షేమ పథకాలు కావచ్చు, ప్రజా పరిపాలనలో భాగంగా revanth reddy గారి నాయకత్వాన్ని బాగుందని చెప్పేసి నాకు మద్దతుగా ఈరోజు ఈ గ్రామ ప్రజలందరూ రావడం జరిగింది. కాబట్టి మరియు అప్పాజిపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మొట్టమొదటిగా అప్పాజిపల్లి గ్రామంలో కాంగ్రెస్ జెండా ఎగర ఎగరవేయడానికి మేము ప్రజలు కూడా అందరూ ముందుకొచ్చి సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు నామినేషన్ దాఖలు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.